ని కోర్సులతో అద్భుతమైన విద్యా స్థాపించు మల్లారెడ్డి విజ్ఞానం పంచే విద్యా సంస్థలను స్థాపించు రాజ్యాన్ని నిర్మించే విద్యావంతుల్ని తయారు చేయి మల్లారెడ్డి యువతని మేల్కొలుపు వారిలో విజ్ఞానం వెలిగించు విజ్ఞానం పంచే విద్యా సంస్థలను స్థాపించు టెక్నాలజీతో కోర్సులతో రేపటి సమాజాన్ని నిర్మించు మల్లారెడ్డి అందరి ఆశయాలను నిలబెడతాను దేశంలోనే అతిపెద్ద విశ్వవిద్యాలయం నెలకొల్పుతాను ఇది మల్లారెడ్డి మాట అంతర్జాతీయ టెక్నాలజీ కోర్సులతో లక్షలాది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతోన్న వేదికలు ెడ్డి విద్యా సంస్థలు